నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం గొల్లాపల్లి గ్రామానికి చెందిన శ్రీ టంగటూరి ముకుంద గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 10 సంవత్సరాలుగా కర్బూజా పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నందుకు గాను ఉత్తమ రైతుగా అవార్డును కూడా తీసుకుని ఉన్నారు. ఇప్పుడు మన ఆర్బీకే ఛానల్ ద్వారా కర్బూజా పంటలో పాటించే యాజమాన్య పద్ధతుల గురించి పూర్తి వివరాలు మనతో పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
ఆర్బీకే ఛానల్కి నమస్కారము.
కర్బూజా మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
నిర్మల్ 24 రకం సాగు చేస్తాం మేడం.
ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
3 ఎకరాల్లో సాగు చేస్తాం మేడం.
విత్తనం పెట్టుకున్నప్పటి నుంచి కూడా కర్బూజా పంటలో పాటించవలసిన నీటి యాజమాన్యం గురించి ఒకసారి పూర్తిగా చెప్పండి.
మనం ఇత్తనం పెట్టినప్పుడు నీట్గా మనము బెడ్డు ఇత్తనం వరకు నానేటట్ల మనము నీటిని పెట్టాలి. నానిన తర్వాత మనం బెడ్లన్నీ బాగా చెక్ చేసుకొని అప్పుడు మనము నీటిని తగ్గించాలి. తగ్గించిన తర్వాత మళ్ళీ మనము రోజు మొలకెత్తిన తర్వాత 20 నిమిషాలు 25 నిమిషాలు అట్లా మనం రోజు అట్లా ఇడుస్తూ ఉండాలి. ఇడిస్తే మొక్క అనేది బాగా పెరుగుతుంది. ఇత్తనం పెట్టిన తర్వాత బెడ్ నానే వరకు మనము చూసుకొని మనం ఆ మోటార్ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ మనము 20 రోజులు రోజు 20 నిమిషాలు 25 నిమిషాలు మొక్క పెరిగే కొద్దీ 20 30 నిమిషాలు 35 అట్లా పూత దశలో ఎక్కువ పెట్టుకోకుండా కొంచెం తక్కువగా పెట్టుకుంటే పూత అనేది బాగా మనకి సెట్ అయ్యి మనకి తేనెటీగలు వచ్చి బాగా మనకి బాగా కాయ దశ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇంప్రూవ్ అయినప్పుడు మనకి ఎక్కువ దిగుబడి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. ఇంకా కాయ దశల తర్వాత ఒక గంట కానీ 1.5 గంట సేపు కానీ మనము నీళ్ళు ఇడుచుకోవాల్సి వస్తుంది. మొక్క పెరిగే కొద్దీ మనం 10 నుంచి 20 నిమిషాలు మనము కంటిన్యూగా ఇడుచుకుంటూ పోతా ఉండాలి వాటర్ నీళ్ళు. నీళ్ళు ఎక్కువ పెట్టే కొద్దీ మనకి కలప ఎక్కువ వస్తుంది. తర్వాత చెట్టు కూడా పెరగదు. నీటి ఎక్కువ కొద్దీ కొంచెం దిగుబడి కూడా తగ్గుతుంది పంట. మనము నాటిన తర్వాత ఏ నేలలు ఎంచుకుంటామో ఆ నేలల్లో ఎర్ర నేలలు అయితే కొద్దిగా నీళ్లు కొద్దిగా ఎక్కువ పెట్టాలా, నల్లరేగడి భూముల్లో అయితే కొంచెం నీళ్లు తక్కువగా పెట్టుకోవాలా, చూసుకొని పెట్టుకోవాలి. మనం ఎక్కువ మనము బెడ్ కిందకు రాకోకుండా ఎక్కువ లేకోకుండా మొక్క పెరిగే కొద్దీ మనము పెంచుకుంటూ పోతా ఉండాలి. వాతావరణం పరిస్థితులను బట్టి మనం కూడా చూసుకుంటూ పోతా ఉండాలి.
మేలైన దిగుబడులు పొందడానికి కర్బూజా పంటలో పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి వివరించండి.
మేలైన యజమానం గురించి అంటే మనం ఇంత మునుపే పశువుల ఎరువు వేసింటాము, బెడ్లోను వేపపిండి వేసింటాము. ఆ వేపపిండి నుంచి కూడా మనకి దిగుబడి వస్తుంది. దాంతో పాటు ఆ మొక్క పెట్టిన తర్వాత 15 రోజుల తర్వాత గడ్డి కలప తీయాల. హోల్స్లో మొక్కలు వచ్చింటాయి. ఆ హోల్స్లో మొక్కల్లో కలప తీసిన తర్వాత ఎక్కువగా వేర్లు వచ్చి మొక్క అనేది ఎక్కువగా బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యేదానికి 12-67-0 మందు ఎకరానికి వచ్చి ఒక కేజీతో మనము రోజుమారు రోజు ఒకరోజు ఈరోజు వేస్తే రేపు లేదు, రేపు మన్నాడు అట్లా రోజుమారు వేసి ఎరువు వేసేటప్పుడు నీళ్ళు 20 నిమిషాలు పోయిన తర్వాత లాస్ట్లో ఒక 10 నిమిషాల డ్రిప్ ఎరువు ఇడిసేసి మోటార్ ఆఫ్ చేయాలి. తర్వాత 15 రోజుల నుంచి మనం వీటి వరకు చేసినాము. 20, 25 రోజుల నుంచి మళ్ళీ 28, 28, 0 మొక్క పెరిగే కొద్దీ కొంచెం మందు డ్రిప్ ఎరువు 1.5 కేజీ ఎకరాకి 1.5 కేజీతో మనము ఇడిసల. 28, 28, 0 అయిపోయిన తర్వాత మళ్ళీ 19, 19, 3 19 అని వస్తుంది. 19 19 19 అది కూడా 1.5 కేజీతో మనము రోజుమారు రోజు ఇడుచుకుంటూ పోతూ మళ్ళీ అప్పటికి 30 రోజులు 30, 35 రోజులు అయింటుంది. 30, 35 రోజులు అయినప్పుడు మనకు పూత దశ అప్పుడు మనం బోరాన్ ఎకరాకి 1 కేజీ చొప్పున మధ్యలో మనం బోరాన్ ఇడిసల. బోరాన్ ఇడిచిన తర్వాత అప్పటికి 30, 35 రోజులు 40 రోజుల వరకు అవుతుంది. 40 రోజుల నుంచి మళ్ళా కొద్దిగా ఇంకా ఒక 19 బోరాన్ ఇడిచిన తర్వాత 19 కంటిన్యూ చేయాలి. 45 రోజు నుంచి మనకి పూత పిండి దశలో ఉంటుంది. అప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ పురుగు మందులు మనం వాడకూడదు. వాడితే మనకి తేనెటీగలు రావు. మనకి తేనెటీగలు మనం పంటలో రాకపోతే దిగుబడి చాలా తగ్గుతుంది. అందుకోసం ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం పురుగు మందులు వాడకూడదు. తర్వాత 45 రోజుల నుంచి మనము 55 రోజుల వరకు 0 52 34 మనం 2 కేజీల చొప్పున మనము పంటకి అందివల్ల అందించిన తర్వాత మనము కాయ మళ్ళా రెండోసారి కూడా ఎకరాకి 40, 55 రోజులు అప్పటికై ఉంటుంది. 55 రోజుల నుంచి మళ్ళీ రెండోసారి కూడా బోరాన్ని మనం వదిలితే మనము కాయ పూత ఇంకా మనకి దిగుబడికి వచ్చే ఆస్కారం ఉంటుంది. 55 రోజుల నుంచి 13 0 45, 55 రోజుల నుంచి 13 0 45 లిమిటెడ్గా తక్కువగా 1.5 ఎకరాకి 1.5 కేజీ చొప్పున మనము రోజుమారు రోజు మనము పెంచుకుంటూ పోతే కాయ రొంత కొద్దిగా సైజు, మన నాణ్యత, మనకి దిగుబడి కొద్దిగా క్వాలిటీగా రొంత పెరుగుతుంది. పెరిగిన తర్వాత అది కూడా మనము పెట్టే కొద్దీ మనం సత్తులు ఇడిచే కొద్దీ కూడా మనకు దిగుబడి బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది.
మేలైన దిగుబడులు పొందడానికి ఖర్బూజా పంటలో పాటించవలసిన నీటి తడులు, నీటి యాజమాన్యం గురించి, ఎరువుల యాజమాన్యం గురించి చాలా చక్కగా వివరించారండి రైతు సోదరులకి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.